చూడన్న, ఈ రోజు అయితే జనాలు ఫుల్గా వచ్చారు. పర్లేదులే, మనం వెయ్యి మంది అనుకున్నాం, వెయ్యి మంది అయితే కాలేదు, కమ్సే కమ్ తొమ్మిది వందలు ఎనిమిది వందల మంది దాకా వచ్చారు చూడండి. నమస్తే అన్న, మనం కువైట్లో ఉన్నాం తెలుసు కదా. కువైట్లో మొన్నటిదాకా మనము బయట గ్రౌండ్లో పెట్టినాం కదా, గ్రౌండ్లో కాదండి, గ్రౌండ్ లోపలనే. కాకపోతే ఇట్లా కొత్తగా బిల్డింగ్ కట్టిరు అన్నట్టు, ఈ లోపల పెడితే బాగుంటుంది అని చెప్పేసి మన వాళ్ళు ఆలోచించారు. అంటే ఎందుకంటే ఈ నార్మల్గా గాలి వస్తున్నది అని చెప్పేసి, వాటర్ పడుతుంది అని చెప్పేసి కొద్దిగా వచ్చిన వాళ్ళు మన వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. అందుకని చెప్పేసి ఈ విధంగా లోపల పెడుతున్నాం చూడండి. ఏ విధంగా లైన్ల లైన్ల లైన్లో వెళ్తూ వెళ్తూ లోపలికి వెళ్తూ ఉన్నారు చూడండి. పార్సల్ వచ్చేసి ఒక్క మనిషికి ఒక్క పార్సల్ అండి. చూడండి ఏ విధంగా పెడుతున్నారు జనాలు. అంటే పర్లేదులే, మొన్నటికంతే నిన్నటికంతే చాలా బాగానే వచ్చారు, ఎక్కువనే వచ్చారు, బాగానే వచ్చారు చాలామంది. మన మన వీడియో చూసిన వాళ్ళు చాలామంది వచ్చి మనకు కలిసిరు కూడా. ఆ వీడియో నెక్స్ట్ టైం పెడితే చూడండి జనాలు ఏ విధంగా వస్తున్నారు చూడండి, ఈ విధంగా వస్తున్నారు. అయితే రెండు మొత్తం ఫుల్ ఫుల్ ఒకటి హాఫ్ ఒకటి పెట్టినామండి. అది మొత్తం ఫుల్ అయిపోయింది. ఫుల్ అయిపోయింది అందువల్ల మనము అనుకున్నంత సక్సెస్ అయింది. కాకపోతే మనం అనుకున్నంత కాకుండా పర్లేదు, ఎక్కువనే వచ్చారు. ఓకే, మనం వెయ్యి మంది దాకా అనుకున్నాము, లేక ఏడు ఏడు వందల మంది ఎనిమిది వందల మంది దాకా అట్లా ఆ విధంగా వచ్చారు చూడండి. ఇదంతా అదే ఇఫ్తార్కి టైం అవుతుందని చెప్పేసి మన వాళ్ళందరూ ఇది ఒక బంతి అన్నట్టు, ఇది ఒక లోపల అంత అంతా అయిపోయింది. సింగిల్ సింగిల్ అన్నట్టు, ఇది వేరే రూమ్ అన్నట్టు, ఇది వేరే రూమ్లో ఇది అందులో కూడా ఫుల్ అయిపోయింది చూడండి. సింగిల్ సింగిల్ పార్సల్ ఇది. అలా అట్టాక బయట కూడా వేసినామండి చూడండి, అంతా కనబడుతుంది కదా, ఇదంతా బయట అన్నట్టు. అది ఎందుకంటే రెండు రూమ్లు ఫుల్ అయిపోయినాయి, ప్లస్ బయట కూడా ఫుల్ అయిపోయింది, జనాలు చాలామంది మిగిలిపోయారు అన్నట్టు చూడండి. ఈ విధంగా జనాలు అయిపోయింది, ఫస్ట్ టైం అయిపోయింది, బయటకు వెళ్తున్నారు అండి చూడండి ఈ విధంగా. సరే, జనాలు అయితే ఫుల్ హ్యాపీగా, ఎందుకంటే మనము ఎంత తింటే అంత పార్సల్, ఫుల్ పార్సల్ అన్నట్టు, ఎంత వస్తుందో అంత. దానికి సంబంధించింది చూడండి అయిపోయింది. Subscribe my videos, please support me, subscribe.